చాలా చోట్ల అనుకోని ఫలితాలు వచ్చినాయి. కానీ ఖమ్మం ఫలితం మాత్రం నన్ను కొంత ఆశ్చర్యపరిచింది, కొంత నిజంగా కూడా కొంతకాలం ఇబ్బందిగా అనిపించింది. ఎందుకంటే ఇంత పనిచేసిన తర్వాత ఒకనాడు 2014 ముందు ఖమ్మం ఎట్లా ఉండేది, తర్వాత ఖమ్మం ఎట్లా అయింది అని ఆలోచిస్తే నిజంగా కూడా అసాధారణమైన మార్పులు మనమే మన కళ్ళతోనే చూసినాం. అంత చూసిన తర్వాత సరే ఓడిపోతే ఓడిపోయాం కావచ్చు, కానీ జరుగుతాయి, ఓటములు జరుగుతుంటాయి సహజంగా, అప్పుడప్పుడు ఎన్నికల్లో గెలుపు ఓటములు తప్పు. కానీ ఆ మార్జిన్ ఏదైతే ఉందో నిజంగా కూడా చాలా ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే నా కళ్ళతో నేనే చూసిన అజయ్ గారు సైకిల్ వేసుకుని ఇల్లు తిరుగుతూ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచుతూ, అట్లాగే సందర్భం వస్తే ఒక మంత్రిగా ఉన్నప్పటికీ మోరీల్లోకి తానే దిగి ఆఖరికి డీసిల్టింగ్లో అంటే చెత్త తీసే దానిలో కూడా అంత చొరవగా పనిచేసిన ఒక ఉత్సాహవంతుడైన నాయకుడు, ఆయన ఖచ్చితంగా మళ్ళీ గెలుస్తాడు అనే విశ్వాసం నాకు ఉండింది. కారణాలు ఏమైనప్పటికీ మనకు ఫలితం అనుకూలంగా రాలేదు. కానీ పెద్దలు కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తుంటారు, గెలిచినప్పుడు పొంగిపోకూడదు, ఓడిపోయినప్పుడు కుంగిపోకూడదు అని. ఆ సూత్రాన్ని అందిపుచ్చుకునే ఏ ప్రజలైతే మనకి 10 ఏళ్ళ అధికారం ఇచ్చారో ఆ ప్రజలు ఏదో కారణంతో అవతల పార్టీ విసిరిన ఒక వల, ఒక ఆశల వల, ఒక అందమైన ఆశల పల్లకి ఏదైతే వాళ్ళు ఆ రోజు అరచేతిలో స్వర్గం చూపెట్టినట్టు చూపెట్టారు. కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇస్తే మేము దాని మీదకెళ్ళి తులం బంగారం ఇస్తాము, కేసీఆర్ 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తాము, కేసీఆర్ గారు 2,000 ఇస్తే మేము 4,000 ఇస్తాము, కేసీఆర్ గారు ఇంట్లో ఒక ముసలమ్మకో ముసలయ్యకో ఇస్తే మేము ఇద్దరికీ ఇస్తాము, ఒకవేళ తల్లిదండ్రులు ప్రభుత్వ ఉద్యోగులైనా వాళ్ళకు కూడా ఇస్తాము అంటూ ఏదైతే ఒక అరిచేతిలో స్వర్గం చూపెట్టినారో దాన్ని ప్రజలు కొంత నమ్మినట్టుగా ఉన్నారు. దాంతోపాటు మీ జిల్లాలో కొన్ని రాజకీయ సమీకరణల వల్ల కూడా మనకి చివరిలో కొంత నష్టం జరిగిన మాట వాస్తవం. కానీ గత సంవత్సర కాలంగా మనం ఓడిపోయినా ప్రజలకి కష్టం వచ్చినప్పుడు మాత్రం మనం ఇంట్లో కూర్చోలేదు. ఖమ్మంలో వరదలు వస్తే మళ్ళీ తిరిగి గుర్తొచ్చింది ఇదే పువ్వాడ అజయ్ గారు గుర్తొచ్చి మళ్ళీ తిరిగి ఇంటింటికి తిరిగి మళ్ళీ ప్రభుత్వం, మరి ఇంత పెద్ద ప్రభుత్వం, ఇంతమంది మంత్రులు, ముగ్గురు మంత్రులు ఉన్నారు, డిప్యూటీ సీఎంతో కలిపి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. కానీ కనీసం ఆ రాణి గారు అనే ఒక అమ్మాయి వాళ్ళ కుటుంబంతో సహా మొత్తం ఆ డాబా మీద చిక్కుకొని పోతే కనీసం ఒక హెలికాప్టర్ పంపించడానికి కూడా ప్రభుత్వానికి మనసు రాలేదు. మంత్రులు ఇవాళ ఎమ్మెల్యేల బర్త్డేలకి, పనికి మాలిన కార్యక్రమాలకి మాత్రం హైదరాబాద్ నుంచి కూతవేటు దూరానికి కూడా హెలికాప్టర్ వేసుకుని పోతున్నారు. కానీ ఒక అమ్మాయి మొత్తం కుటుంబంతో సహా వరదల్లో అక్కడ చిక్కుకొని పోతే పంపించడానికి మాత్రం హెలికాప్టర్ దొరకలేదంట. కానీ మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా ఉండేదో ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
భూపాలపల్లిలో, ఇంకా మంచిర్యాలలో, రకరకాల ప్రాంతాల్లో వరదలు వచ్చినప్పుడు చిన్న చిన్న గ్రామాలకు, కుగ్రామాలకు కూడా మనం ఒకటి కాదు 3-4 హెలికాప్టర్లు పంపి అక్కడ ఉండే పశువుల కాపర్లను కానీ ఇంకో ఇతరులను కానీ కాపాడి ఒక్కొక్క ప్రాణం విలువ తెలిసిన ప్రభుత్వం కాబట్టి మనం కాపాడుకున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ జిల్లా మంత్రులు ఖమ్మంలో వరదలు వస్తే వరదలన్నీ పోయినాక వచ్చినారు. ముఖ్యమంత్రి గారు కూడా ఓపెన్ టాప్ జీబెక్కి ఇట్లా ఇట్లా ఎలక్షన్ ప్రచారం లాగా చేతులు ఊపుతూ అక్కడి నుంచి ఇక్కడ తిరిగి వెళ్ళిపోయినారు. ఆ తర్వాత వీడియోలు నేను కూడా చూసినాను, ప్రజల కామెంట్స్, ప్రజల మాటలు, ప్రజల విమర్శలు నేను కూడా చూసిన. నిజంగా అప్పుడప్పుడు భయం వేస్తుంది చూస్తుంటే. ఆ వీడియోలు నేను జగదీష్ అన్న అప్పుడప్పుడు చూస్తూ నవ్వుకుంటూ ఉంటాం. అసలు ఏం తిట్లు అవి చూస్తున్నారా వీడియోలు? వాట్సాప్లలో ఆ వీడియోలు చూస్తున్నారా? ఏం తిట్లవి? తెలుగు భాషలో అన్ని రకాల తిట్లుంటాయని నాకు కూడా తెలియదు ఇన్ని రోజులు. అరే రే రే, ఇంకోడైతే పౌరుషం ఉన్నోడైతే ఈ పాటికి ఎక్కడో దగ్గర బకెట్లో నీళ్లు తోడుకొని అందులో దుంకి చచ్చిపోతుండే. కానీ రేవంత్ రెడ్డి కాబట్టి అన్ని దులుపుకొని తిరుగుతా ఉన్నాడు. అవి ఏం తిట్లు, ఏం తిట్లు! ఇక్కడ మూసీ నుంచి మొదలు పెడితే, హైడ్రా బాధితుల నుంచి మొదలు పెడితే, ఖమ్మం వరద బాధితుల నుంచి మొదలు పెడితే, రైతుల నుంచి మొదలు పెడితే, ముసలాళ్ళ నుంచి మొదలు పెడితే, ఆఖరికి నిన్న చూసిన పిల్లలు మా స్కూటీ ఏమైంది అంటూ నిన్న కాలేజీ పిల్లలు కూడా ఆడపిల్లలు మొదలు పెట్టినారు ఉద్యమం, పోస్ట్ కార్డు ఉద్యమం. అట్లా ఈ రాష్ట్రంలో ఇవాళ మోసపోయినాము అని అనుకోని వర్గం ఎవరూ లేరు. పిల్లలు వాళ్ళు తిడతా ఉన్నారు, పెద్దవాళ్ళు తిడతా ఉన్నారు, రైతులు తిడతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ అయ్యో ఎంత తప్పు జరిగిపోయింది, కేసీఆర్ గారిని కోల్పోయి ఎంత నష్టపోయినాము అనే భావనలో ఇవాళ అందరూ కూడా ఉన్నారు. నేను చెప్పేది వాస్తవం అయితే గట్టిగా చప్పట్లు కొట్టండి. నిన్న అక్కడ కొడంగల్ పోయాను నేను, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం. సహజంగా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం అంటే సరే రాష్ట్రానికి చేసినా చేయకపోయినా సాటుకేమైనా చేసినాడేమో, చాలా ఎవరికి తెలియకుండా ఏమైనా చేసినాడేమో అనుకున్నాను నేను. ఏది ఆయన నియోజకవర్గాన్ని. అక్కడ పోయి రైతు దీక్ష పెట్టినాం. అక్కడ అడిగిన రైతుల్ని ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో నిస్సిగ్గుగా చెప్తున్నాడు, మరి అందరికీ రుణమాఫీ అయిపోయింది, రైతు బంధు టకీ టకీ అని పడిపోయింది అన్నాడు, మీకేమన్నా వచ్చిందని అడిగిన. దగ్గర దగ్గర 20,000 మంది ఉన్నారు. వాళ్ళందరూ చేతులెత్తి ఏమీ రాలేదు.